140 పోతుంది. నాకే భయం వేస్తుంది, ఒక పక్క వెళ్ళిపోతుంది బండి. కొంచెం మాడిఫై చేపిస్తామా లేదా, కథ ఎంత, దీన్ని మోడల్ ఏంది అసలుకి. ఇదే engine, petrol engine, 1.6 cc petrol engine. Back to our channel once again. ఈరోజు వచ్చేసి రివ్యూ ఏందబ్బా అంటే ఇదే. అది ఏ కారో తెలుసా, ఏ మోడల్ ఇది, ఏంది కథ, దీని పవర్ ఎట్టుంటుంది, దీనికి ఎగ్జాస్ట్ ఉందా లేదా, దీన్ని మాడిఫై చేపిస్తామా లేదా, అన్నీ ఇప్పుడు మాట్లాడుకుందాం. దీని కథ ఎంత, దీని మోడల్ ఏంది అసలుకి మొత్తం మాట్లాడదాం. ఫస్ట్కి వచ్చేసరికి దీని మోడల్ వచ్చేసరికి Hyundai Accent Viva model, Hyundai Accent Viva. Engine వచ్చేసరికి పెట్రోల్ ఇంజిన్. బండి అయితే మనకి బ్లాక్ కలర్లో ఉంది. అలాగే వీల్స్, లోపల సీట్లు గీట్లు అంతా సీట్ అన్నీ బాగానే ఉంది. ఇదో చూస్తున్నారు కదా, నమ్మ ఎగ్జాస్ట్. ఇది ఫుల్ సిస్టమ్ కాదు, జస్ట్ ఊరికే ఫుల్ సిస్టమ్ వేపిస్తా చూడు. ఫుల్ సిస్టమ్ వేపిస్తే దీని కథ వేరే. మనకి ఏం తెలీదు కారు గురించి రివ్యూ చేసేదానికి. దీని బానెట్ ఓపెన్ చేసి చూపిస్తా ఏంది కథ అని. ఇదే engine, petrol engine. Bonnet open చేస్తే ఇది దీని కథ. బ్యాటరీ చూసుకుంటే బ్యాటరీ కొత్తది, 1.6 cc petrol engine. HP గురించి మాట్లాడుకుంటే 90 HP, 136 mm, 136 NM torque. అంతే మనకి కార్లో తెలిసింది, ఇంకేం తెలియదు మనకి, దీని కథ అంతా తెలియదు. దీన్ని మూసేద్దాం చెప్తా, మర్చిపోయినా. దీని మోడల్ వచ్చేసరికి 2002 మోడల్. నాకన్నా ఎప్పుడుదో బండి ఇది, నేను కూడా పుట్టలే అప్పటికి. 2002 మోడల్. అలాయ్ వీల్స్ అన్నీ మార్చాలే. లోపల ఇంటీరియర్ ఇది కథ. దీనికి వెనకాల డిక్కీ ఎంత ఉంటుందంటే చూపిస్తా ఉండండి. హైడ్రాలిక్ ఇందో స్టీరింగ్ వీల్ ఒకటి తెప్పించిన వేద్దామని, ఇంకా వేయాల స్టీరింగ్ వీల్. దీని డిక్కీ చూసుకోండి ఎంత ఉందో. దీని లుక్కే ఒకలాగా వేరే. ఎసెంట్లో మళ్ళీ ఇంకొకటి ఉంది, ఇంకొక ఎసెంట్ ఓల్డ్ బలినో లాగా వస్తుంది అది. ఇదే ఒకలాగా లుక్ వేరే, వైవా లుక్కే వేరే. ఎగ్జాస్ట్ చూసుకుంటే ఎగ్జాస్ట్ హెచ్కేఎస్ ఎగ్జాస్ట్. జస్ట్ వెనకాల మాత్రం మఫ్లర్ మాత్రమే, ఫుల్ సిస్టమ్ లేదు. ఇంకేముందబ్బా ఈ బండిలో రివ్యూ చేసేయాల్సింది. ఇది ఒకటి ఊడిపోయింది, ఇది ఒకటి ఫిట్ చేసుకోవాలా. లోపల చూసుకుందాము. లోపల ఇంటీరియర్ అయితే ఇది పరిస్థితి. చేపియాలి ఇంటీరియర్ అంతా. మెయిన్ మనకి ఇదంతా కాదు అవసరం అయ్యేది, మెయిన్ సౌండ్ వినాలి అందరికి. ఇప్పుడు సౌండ్ వినిపిస్తూ ఉండండి ఎందుకత అని. ఉందో సౌండ్ ఇది వచ్చేసరికి ఐడ్లింగ్లో సౌండ్. ఇది చూద్దాం ఉండు. ఫుల్ సిస్టమ్ వేపిస్తే కొంచెం బాగుంటుంది ఇది సౌండ్ అన్నీ. ఇంకేం తెలియదు మనకి కారు గురించి, ఇంతే తెలుసు. ఇంక పోతా పోతా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎట్టుందో దాని గురించి మాట్లాడుకుందాం అండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేసి అట్లా ఒక రౌండ్ వేద్దాం బండిది, ఏంది కథ, దీని పవర్ ఎట్టుందని. స్టార్ట్ అయింది, ఒకే కిక్ స్టార్ట్ బండి. పికప్ చూడండి, పికప్ చూడండి ఒకసారి. నాకు భయం తెంగుతుంది దీంట్లో. సౌండ్ ఎట్ట వినిపిస్తుందో తెలియట్లేదు, ఎగ్జాస్ట్ సౌండ్. మూడో గేర్లో 120, 110, ఫోర్త్ గేరు కొంచెం అప్ ఉంది. ఫోర్త్ గేర్ ఎంత, 120, 130, ఫిఫ్త్ గేరు ఇంకా పోద్ది. ఎందుకు వరకు దాన్ని అల్లాడియడం, ఎప్పుడో 2002 మోడల్ కదా, కొంచెం నిదానంగానే పోదాం. అదే కాక బండి కండిషన్లో కూడా లేదు, ఒక పక్క తిప్పితే ఒక పక్క పోతా ఉంది. కొంచెం పట్టుకుందాం బండిని, ఎంత పోతుందో చూద్దాం ఉండు. స్పీడు 140, 140, 140 పైన కష్టం, కొంచెం చేపియాలి బండి. వేరు వేరు ఒక పక్క వెళ్ళిపోతుంది, నాకే భయం వేస్తుంది, ఒక పక్క వెళ్ళిపోతుంది బండి. కొంచెం నిదానంగా పోతాం అమ్మా, నిదానంగా పోదాం. ఏం ఇంత ఓల్డ్ బండిలో అంత టాప్ స్పీడ్ అన్నీ కొట్టకూడదు. ఇది ఏందో ఈ కార్లో హెల్మెట్ వేసుకొని పోతా ఉన్నా చూడండి. హెల్మెట్ కారుకి 90 100 ఎక్కువ రెడీ చేయించేదాకా. రెడీ చేయించిన తర్వాత నువ్వు ఎంతైనా లాగు, 140 150 లాగు బండి, ఆడికి కదలదు. అదే ఓల్డ్ ఇంజిన్, అదే ఓల్డ్ ఇంజిన్ కదా, కొంచెం నిదానంగానే పోవాలా.
పర్వాలే, స్మూత్గానే ఉంది బండి అంతా. పోతే ఇంటీరియర్ అంతా చేపియాల పెయింట్. రోడ్డు మాత్రం ఫుల్ ఖాళీగా ఉంది. బండిలో ఏసీ కూడా లేదు, ఏసీ కూడా పని చేయట్లే. లేదు తిప్పుకునేదానికి. చూడు రోడ్డు చూడండి ఎట్టుందో. ఒకసారి బండి ఎగ్జాస్ట్ ఎట్టుందో ఒకసారి అందరు కామెంట్ చేయండి, ఎట్టుంది కారు ఎగ్జాస్ట్, దాని కథ అంతా ఎట్టుంది, కారు పికప్ మాడిఫై చేపిద్దామా వద్దా, ఏంది కథ అని. కారులో హెల్మెట్ వేసుకొని కూర్చునేసరికి ఒకలాగుంది లోపలంతా, జుట్టు చెమట ఎట్ట పోస్తుందో. ఏసీ కూడా లేదు కారులో. ఏం లే, ఈరోజు షార్ట్ వీడియో అంతే, లాంగ్ ఏం కాదు, ఒక 6-7 మినిట్స్ అంతే. ఈడ ఏడ యూటర్న్ కూడా లేనట్టుందే. ఓ ఏడాడ ఉందే. బ్రేకులు మాత్రం ఫుల్ పర్ఫెక్ట్ ఉంది. 100 స్పీడ్లో కూడా ఆగిపోయింది కరెక్ట్గా. Okay perfect. Full మాత్రం పర్వాలే, బాగానే ఉంది. ఓల్డ్ కారు కదా, కొంచెం అవి చేపిస్తేనే కొంచెం బాగుండేది. పికప్ సరిపోవట్లే నాకు, చేపియాల పికప్ ట్యూనింగ్ అన్నీ చేపియాల. చూసిండ్రా ఎట్ట ఊగుతుందా బండి. షాక్ సస్పెన్షన్ అన్నీ, వెనకాల సస్పెన్షన్ అసలు ఫుల్ సౌండ్, వెనకాల సస్పెన్షన్ అయితే మొత్తం చేపియాల. ఇంకా బండిలో ఖర్చు, బండిలో ఏసీ మెయిన్, బండి రన్నింగ్ అవ్వాలంటే ఇప్పుడు ఏసీ, ఆ సస్పెన్షను, ఒక ఎగ్జాస్ట్ ఫుల్ సిస్టమ్, ఒక ఎగ్జాస్ట్ ఫుల్ సిస్టము అది చూస్తా ఉన్నా. ఎడైనా తక్కువ రేటుకి దొరుకుతుందేమో చూద్దాం. బండి మాత్రం ఎట్ట డెఫినెట్గా కామెంట్ చేయండి ఎట్టుందో కారు, ఎగ్జాస్ట్ నోటు, దీన్ని మాడిఫై చేపిద్దామా వద్దా, ఏంది కదా. మాడిఫై చేపిస్తుంటే దీన్ని అన్ని అప్డేట్ అన్నీ పెడతా షార్ట్ వీడియోలో. దీన్ని కానీ మాడిఫై చేపిస్తే మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్. ఇంకా దీని కత్తే డిఫరెంట్. ఇప్పుడు ఉండేదానికి అప్పుడు ఉండేదానికి చాలా డిఫరెన్స్ వస్తుంది. కొంచెం అట లైక్ అట షేరు సబ్స్క్రైబ్ కొడితే కొంచెం బాగుంటుంది, ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. ఈ హెల్మెట్ వేసుకొని లోపలంతా చెమట పోసిపోయింది చూడండి, ఎట్ట పోసిపోయింది లోపల చెమట. కనిపిస్తుందో కనిపించలేదో, ఎట్ట పోసిందో చెమట. సరే గైస్, అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోలో కలుసుకుందాం. దీన్ని డెఫినెట్గా కామెంట్ చేయండి, దీన్ని ఏం చేద్దాం, బండిని మాడిఫై చేపిద్దామా వద్దా, ఫుల్ సిస్టమ్ అయిపోద్దాం, అన్నీ డిఫరెంట్ కామెంట్ చేయండి. ఎగ్జాస్ట్ సిస్టమ్ ఎట్టా నచ్చిందా నచ్చలేదా అనేసి. సరే గైస్, అయితే మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందాము. ఆర్ఎక్స్ అప్డేట్ అంటే ఆర్ఎక్స్ అది గ్యారేజ్లో ఉంది, అది ఇంకా రెడీ చేయాల. నెక్స్ట్ ఆర్ఎక్స్ వీడియోనే వస్తుంది. ఓకే సరే గైస్, అయితే టాప్ ఎండ్ కొడదాం. 100 పైన లాగ్ అవుతుంది థ్రాటిల్ రెస్పాన్స్.
ఊగులాడుతుంది బండి, నాకే భయం వేస్తుంది. సరే గైస్, అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, మంచి వీడియోలో.